గుంటూరు జిల్లా పల్నాడులో ఎమ్మెల్యేలు యరపతినేని శ్రీనివాసరావు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మధ్య తలెత్తిన వివాదంపై పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. బహిరంగ చర్చకు తలపెట్టిన దాచేపల్లి మార్కెట్ యార్డుకు ఇరువురు ఎమ్మెల్యేలు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లిని గృహ నిర్బంధంలో ఉంచగా గురజాల ఎమ్మెల్యేలను పిడుగురాళ్లలో పోలీసులు నిలువరించారు. పిడుగురాళ్లలో ఉన్న గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్తో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి చూద్దాం.
పల్నాడులో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడిందని చెప్పాలి. ఈ రోజు దాచేపల్లి మార్కెట్ యార్డులో ఇరు వర్గాలు బహిరంగ చర్చకు కూడా సిద్ధపడ్డాయి. ఈ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తం అయ్యారు, ఇరు వర్గాలను శాంతింపజేశారు. అసలు ఈ ఘటనకు సంబంధించి ఆ గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పుష్కరాలని ఒక పది నెలల ముందు నుంచి కూడా పల్నాడు ప్రాంతంలో దీన్ని బాగా జరపాలి. మాచర్ల గురజాల నియోజకవర్గంలో ఇవి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలు, అందుకని పెద్ద ఎత్తున జరపాలని ముఖ్యమంత్రి గారిని కోరాం. నూట యాభై కోట్ల రూపాయల నిధులు అడిగాం, ఇచ్చారు ఆయన. దాంట్లో డెబ్బై ఐదు కోట్లతోని ఘాట్లు, రోడ్స్ డెబ్బై ఐదు కోట్లతోని పనులు చేశాం. ఇంకా డెబ్బై ఐదు కోట్లతోని పనులు చేయాలి, ఇంకా టెండర్లు పిలవలేదు. ఈ మాచర్ల ఎమ్మెల్యే పసుపు రంగు ఉంది పుష్కర ఘాట్లలో, అందుకని ఈ ఘాట్లలో నేను స్నానం చేయనని చెప్పి ఆయన తెలంగాణ పోయి స్నానం చేశాను. దానికి మనమేమన్నాం, మేమేమన్నామంటే పసుపు అనేది, పసుపు కుంకుమ అనేది ఒక శుభ సూచకం. నీ ఇంటి గడప కూడా పసుపు కుంకుమ అంటే చూసుకోమని చెప్పాం ఎమ్మెల్యే. దాని తర్వాత ఆయన మాట మార్చేమన్నాడు, దాంతో కూడా డిఫెన్స్లో పడ్డాడు. పల్నాడు ప్రజలను అవమానించామని చెప్పి చెప్పాము. ఆయన తన ఓట్లు కూడా తెలంగాణలో అడుక్కోమని చెప్పాం. దాని తర్వాత ఆయన మాట మార్చి ఘాట్లలో అవినీతి జరిగిందని చెప్పి అన్నాడు. ఘాట్లలో అవినీతి జరిగిందని నువ్వు అభిప్రాయపడ్డప్పుడు పన్నెండు రోజులు ఇరవై ఏడు లక్షల మంది స్నానాలు చేశారు ఘాట్లలో, రెండు నియోజకవర్గాల్లో, పల్నాడులో. మరి నువ్వు ఘాట్లకు వచ్చి మరి ప్రజలను కలిసి అమ్మ ఈ ఘాట్లలో అవినీతి జరిగింది, మీరు స్నానం చేయబాకండి, మీకు కూడా అవినీతి అంటుకుంటుందని చెప్పాలి కదా.
నేతలే బరిలోకి దిగితే లక్షలాది మంది కార్యకర్తలు వెనుక ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ మనోభావాలు, ఉద్వేగాలు ఎలా మీరు నియంత్రించగలుగుతారు?
కార్యకర్తల మనోభావాల్ని అర్థం చేసుకునే మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మీరు మీరేం మాట్లాడుతూ ఉన్నారు? ఇప్పుడు మంచిని మంచి అనాలి, ప్రతిపక్షమైన అధికార పక్షమైన. ఇప్పుడు ఇన్ని లక్షల మంది పుష్కర స్నానాలు చేశారు, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. పుష్కర స్నానాలు ఇరవై ఏడు లక్షల మంది పల్నాడులో చేస్తే ఒక్కళ్ళన్నా మీడియా ముందుకు వచ్చి ఈ ఏర్పాట్లు బాగలేవండి, ఈ ఘాట్లు బాగలేవు, ఈ ప్రభుత్వానికి మంచి పేరు రాదు ఇట్లా చేస్తానని చెప్పారా? చెప్పలేదు కదా. మీడియా ముందుకు వచ్చి అందరూ బాగా చేశారని చెప్పారు, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. వీళ్ళకెందుకు? వీళ్ళు కనీసం ఒక బ్యానర్ పెట్టి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మంచినీళ్ళు ఇస్తున్నాం, కనీసం వచ్చిన యాత్రికులకి వాడు అన్నం పెట్టాల్సిన పని లేదు, కనీసం మేము మంచినీళ్ళు ఇస్తున్నామని చెప్పి వీళ్ళు ఎక్కడన్నా ఇచ్చారు జిల్లాలో కానీ పల్నాడులో కానీ? మేము పదిహేను లక్షల మందికి భోజనాలు పెట్టాం, ఇక్కడ మూడు లక్షల మందికి టిఫిన్స్ పెట్టాం, అన్ని ఏర్పాట్లు మేము బాగా చేసాం. అది వీళ్ళకి నచ్చదు. ప్రభుత్వానికి మంచి పేరు రాకూడదు, మాకు మంచి పేరు రాకూడదు, వాళ్ళు పనులు చేయరు, మమ్మల్ని మేము చేయడానికి వీల్లేదు. అందుకని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ముందుగా ఆరోపణలు దిగారు. మేము ఆరోపణలు రుజువు చేయమన్నాం. మేము మేమన్నాం రుజువు చేయమన్నా, ఇప్పుడు కూడా అదే అంటున్నాం మేము. రెండు, నాతోని వచ్చే ఎన్నికల్లో గురజాల నియోజకవర్గం నుంచి పోటీకి దిగుతాను.
ఎవరు ఓడినా రాజకీయ సన్యాసం తీసుకుందామని చెప్పి సవాల్ విసిరా. ఆ సవాల్ నేను స్వీకరించాను. నువ్వు ఈ సవాల్ నుంచి కనుక వెనక్కి వెళ్తే ఫోర్ ట్వంటీగా మిగులుతావని చెప్పాను. ఈ సవాల్కి నువ్వు సిద్ధంగా ఉండు.
ఎప్పటికైనా కృష్ణా పుష్కర పనులపై చర్చకు సిద్ధమని నిరూపించకపోతే ఆయన రాజీనామాకు సిద్ధపడతారని యరపతినేని ప్రశ్నిస్తున్నారు. కెమెరామెన్ అలీతో సూర్యారావు, ETV న్యూస్.